ఏమండి, ఈ సంక్రాంతికి వస్తుంది కదా సినిమా, sankranthiki vasthunnam. ఈ సినిమాలో ఈ సినిమా ఎలా ఉంటుందో తెలియదు కానీ సోషల్ మీడియాలో promotions మాత్రం బాగుంటున్నాయండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటున్నాయి. ఆ సినిమా దర్శకుడు anil ravipoodi మంచి యువకుడు, క్రియేటివిటీ ఉన్న దర్శకుడే. గతంలో కొన్ని సినిమాలు హిట్ అయినాయి, మరి ఏ సినిమా పూర్తిగా తెలియదు కానీ హిట్ అయినాయి. వాడైతే యంగెస్టర్, మంచి యాక్టివ్. మరి బాలకృష్ణతో ఆహా ప్రోగ్రాంలో కూడా పాల్గొన్నాడు, చక్కగా మాట్లాడాడు. మొన్న ఒక సందర్భంలో ఒక ఇంటర్వ్యూలో అనుకుంటాను చూశాను, ఇతను అంటాడు, తన తండ్రి అట ఆర్టీసీ డ్రైవర్ అట, నాలుగు వేల రూపాయల జీతంతో మమ్మల్ని చదివించి మా ఫ్యామిలీని పోషించాడు అతను. నేను అటువంటి కష్టానికి వచ్చిన వ్యక్తిని కాబట్టి నా వృత్తిని నేను ప్రేమిస్తున్నాను, ఇష్టపడి కష్టపడుతున్నాను, అందుకే సక్సెస్ అవుతున్నాను అన్నాడు. నిజంగా నాకు నచ్చాయి ఆ పదాలు. యువతనందరినీ కూడా ఒక్కసారి ఆలోచింపచేసే పదాలు అవి. ఎవరైనా సరే చిన్నప్పుడు బాగా కష్టపడితే లైఫ్లో సక్సెస్ అవడానికి చాలా అవకాశాలు ఉంటాయి. అతని సక్సెస్ చాలా స్వీట్గా ఉంటుంది. కొంతమంది ఉంటారు, వాళ్ళకి ఈతి బాధలు ఉండవు. తల్లిదండ్రులు సంపాదించింది ఉంటుంది, తల్లిదండ్రులు తెచ్చింది ఉంటుంది, తాత ముత్తాతలు తెచ్చింది ఉంటుంది, శుభ్రంగా తినేస్తారు, కూర్చుంటారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ లైఫ్ రొటీన్గా పోతుంది, థ్రిల్ ఉండదు. కానీ చూసారా ఇప్పుడు ఇక్కడ anil ravipoodi చెప్పాడు, ఇతను ఒక్కడే కాదు, మెగాస్టార్ చిరంజీవి గారు కావచ్చు, ఎంతోమంది ఉన్నారు, రవితేజ కావచ్చు, లేకపోతే హాస్యనటుడు ఆలీ కావచ్చు, వీళ్ళందరూ కష్టపడి పైకి వచ్చిన వాళ్ళే. సో అందులో ఒకడు anil ravipoodi. అయితే ఇప్పుడు ఎంతకీ విషయం ఏంటంటే, ఈ సోషల్ మీడియా promotions కోసం మీరు ఎంతగా చెప్తున్నారంటే ప్రతి సినిమాకి కామనే కదా మీరు అంటున్నారు. కామనే, కానీ ఈ సినిమాకి ఎందుకో అసలు డిఫరెంట్గా కనపడుతుంది, కొత్తగా చేస్తున్నాడు promotions. ఒక సాంగు రవణ గోగులతో పాడించాడు, కొత్తగా ఆలోచించాడు. కొత్తగా ఎలాగ ఆలోచించాడు అనేది కూడా ఒక ప్రమోషన్ చేసి ఆ ప్రేక్షకుని ఆకట్టుకునే విధంగా promotions వైరల్ చేయించుకున్నాడు. అది సూపర్ హిట్ అయింది ఆ సాంగ్ అయితే. ఇంకా రెండో సాంగ్ మీమ్స్ దర్శకత్వంలో ఎవరో పాడారు, అది బాగానే ఉంది. ఇక మూడో సాంగ్ ఎవరితో పాడించాలి పాడించాలి అని అనుకున్నప్పుడు వెంకటేష్ గారు రావటం, నేను పాడతాను అంటాం, మళ్ళీ ఆలోచించటం, మళ్ళీ నేను పాడతాను అంటాం. ఇదేంట్రా బాబు ఈ హీరో ఇతను ఇతను పాడేస్తా అంటున్నాడు, ఇతనికి ఈ అన్న గాయకుడా ఇంకోట ఇంకోట ఇతను పాడితే సినిమా పోద్దామని ఇతను ఏదో ఆలోచన చేసుకోవటం, మళ్ళీ వెంటనే ఇతను ఎంట అవటం, నేను పాడతాను అంటాం.
ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఇది సోషల్ మీడియాలో. నిజంగా పాడాడు కూడా వెంకటేష్, బాగుంది, ఎనర్జీగా పాడాడు ఆయన. చాలా విక్టరీ వెంకటేష్. మరి ఇప్పుడు దాకా పాటలు పాడిన సందర్భాలు లేవని నేను అనుకుంటున్నాను సుమా, ఒకవేళ ఉంటే నాకు తెలియదు, ఆయన సినిమాలు తక్కువ చూస్తాను. ఆయన సౌందర్య కాంబినేషన్ సినిమాలు మట్టుకు మాత్రం చూశాను, తర్వాత ఏది చూడలేదు నేను. కాకపోతే ఈ ఈ సినిమాలో ఈ మూడో పాట ఇతను పాడింది చాలా ఎనర్జీగా పాడాడు, చాలా బాగుంది. ఇది ఎలా ఉందంటే ఒక ప్రేక్షకుడిని కట్టి పాడేసినట్టుగా ఉంది ఆ ప్రమోషన్స్లో. సినిమా ఎలా ఉంటుందో ఇంకా చెప్పలేము, ఇంకా సంక్రాంతి ఇంకా టైం ఉంది కదా, మరి అప్పటికేమో అది హిట్ అవుద్దో ఫ్లాప్ అవుద్దో భగవంతుడు తెలుసు, ప్రేక్షకులు తెలుసు. కానీ అది ఇప్పుడైతే మనం ఎవరో ఏం చెప్పలేము. కానీ ప్రమోషన్స్ అయితే చాలా డిఫరెంట్. అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ కూడా anil ravipoodi ఎవరో నాకు తెలదు, ఆ సినిమా ఎవరో నాకు తెలదు, నేను వెంకటేష్ అభిమాని కాదు, ఇంకోటి కాదు ఇంకోటి కాదు. కాకపోతే ఏదైనా ఒక ప్రాజెక్ట్ని మనం అనుకున్నప్పుడు కొత్తగా ప్రజల్లోకి వెళ్ళాలండి, అప్పుడే సక్సెస్ అవుతాం మనం. రొటీన్కి భిన్నంగా మనం వెళ్ళాలి, కష్టపడాలి, కొత్తగా ఆలోచించాలి, కొత్తగా ప్రమోషన్ చేయాలి. ఇప్పుడున్నదంటే సోషల్ మీడియా పెద్ద ప్లాట్ఫారం, అద్భుతమైన ప్లాట్ఫారం, దీన్ని మించిన ప్లాట్ఫారమే లేదు. అరే ఈ ప్లాట్ఫారాన్ని మనం ఎంత డిఫరెంట్గా ఉపయోగించుకుంటే మనకు అంత బాగా ఉపయోగపడుతుంది. అదే చేశాడు anil ravipoodi. సినిమాకి దర్శకత్వం ఎలా చేసాడో తెలదు, కథ ఎలా ఉంటుందో తెలదు, మ్యూజిక్ ఎలా ఉంటుందో, అన్నీ బాగానే ఉంటాయని మనం అనుకుంటున్నాం అంతే. కానీ సోషల్ మీడియాలో ప్రమోషన్ మాత్రం చాలా డిఫరెంట్గా కొత్తగా చేశాడు. ఇందులో బాగా ఇప్పుడు దాకా చేసిన సినిమా పాటలు అయితే సూపర్ డూపర్ హిట్. వెంకటేష్ పాడిన పాట కూడా చాలా బాగుంది. చూద్దాం సినిమా, ఈ సినిమా అయితే చూడాలని నేను అనుకుంటున్నాను. ఆ anil ravipoodi కష్టం కోసమైనా, అతని క్రియేటివిటీ కోసమైనా చూడాలని నాకు అనిపిస్తుంది. చూద్దాం ఎలా ఉంటుంది. Thank you.